Hi friends, welcome back to my channel. మిత్రులారా, కొంతమంది మిత్రులు అడిగిన డౌట్ ఏంటంటే, సార్ నేను రెగ్యులర్గా డిగ్రీ చేయలేకపోయాను, నా ఇంటర్మీడియట్ కంప్లీట్ అయ్యి చాలా సంవత్సరాలు అవుతుంది, ఇప్పుడు నేను ఓపెన్ మోడ్లో డిగ్రీ కొనసాగించుకోవచ్చా, నాకు ఎలిజిబిలిటీ ఉందా అని అడుగుతున్నారు. మిత్రులారా, డిస్టెన్స్ డిగ్రీల ద్వారా అన్ని గవర్నమెంట్ జాబ్స్ ఎలిజిబిలిటీ యూజీసీ ఇదివరకే తెలిపింది. కాకపోతే ఈ ఓపెన్ డిగ్రీలతో సాఫ్ట్వేర్ జాబ్స్ మిత్రులారా, మీ ఇంటర్మీడియట్ ఎప్పుడైనా కంప్లీట్ అవనివ్వండి, మీకు డిగ్రీ చేసుకోవాలని ఆసక్తి ఉంటే మీరు హ్యాపీగా డిస్టెన్స్ విధానంలో ఏదైనా ఒక మంచి యూనివర్సిటీలో అడ్మిషన్ తీసుకొని మీరు హ్యాపీగా మీ డిగ్రీ కొనసాగించుకోవచ్చు. ఈ డిస్టెన్స్ విధానంకి వచ్చేసరికి ఎన్నో యూనివర్సిటీస్ ఉన్నాయి. Acharya Nagarjuna university, doctor B R Ambedkar open university, Sri Venkateswara open university, Indira Gandhi national open university, Andhra university, అలాగే తెలంగాణ స్టేట్కి వచ్చేసరికి Osmania university, Kakatiya university, almost అన్ని యూనివర్సిటీస్లో ఈ డిస్టెన్స్ విధానం ద్వారా డిగ్రీలకి అడ్మిషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే మీ అందరికీ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఈ డిగ్రీ కంప్లీట్ చేసుకోవడానికి మనకి మన ఏజ్కి education కి ఎటువంటి సంబంధం లేదు. మీలో ఆసక్తి ఉంటే, మీకు చదువుకోవాలని కోరిక ఉంటే హ్యాపీగా అడ్మిషన్ తీసుకొని ముందుకు వెళ్ళండి. ప్రజెంట్ అయితే అన్ని యూనివర్సిటీస్లో జనవరి ఫిబ్రవరి twenty twenty four calendar ఇయర్లో నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. దానికి సంబంధించిన వీడియోస్ కూడా నా ఛానల్లో ఉన్నాయి. మీకు ఎవరికైనా ఆసక్తి ఉంటే వెంటనే ఓపెన్ చేసి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూడండి. అలాగే ఈ దూర విద్య విధానం ద్వారా పొందిన డిగ్రీలు రెగ్యులర్ డిగ్రీలతో సమానమని, అలాగే ఈ ఓపెన్ డిగ్రీల ద్వారా లేదా డిస్టెన్స్ డిగ్రీల ద్వారా అన్ని గవర్నమెంట్ జాబ్స్కి అలాగే అన్ని ప్రైవేట్ జాబ్స్కి ఎలిజిబిలిటీ ఉంది అని యూజీసీ ఇదివరకే తెలిపింది. కాకపోతే సబ్జెక్ట్స్లో మీరు నాలెడ్జ్ పెంచుకోవాలి, స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి. ఎలాంటి జాబ్స్ అయినా మీకు వస్తాయి. రెగ్యులర్లో చేసామా, డిస్టెన్స్లో చేసామా, ఇంకే మోడ్లో చేసామా అనేది ఇక్కడ విషయం కాదు. మీకు స్కిల్స్ ఉన్నాయా లేదా అనేది చాలా ఇంపార్టెంట్. మిత్రులారా, మీ అందరికి ఇంకొక విషయం ఏంటంటే, ఇది చాలా మందికి తెలియదు. ఈ ఓపెన్ డిగ్రీలతో కూడా సాఫ్ట్వేర్ జాబ్స్కి మీరు వెళ్ళొచ్చు. ఎంతో మంది అలా చేస్తున్నారు. అయితే సాఫ్ట్వేర్ జాబ్స్కి కావాల్సిన స్కిల్స్ మీరు ఇంప్రూవ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు సాఫ్ట్వేర్ జాబ్స్కి వెళ్ళాలనుకుంటే సి లాంగ్వేజ్, జావా, పైథాన్ ఇలాంటి కంప్యూటర్ లాంగ్వేజెస్ వాటి తాలూకా స్కిల్స్ మీరు ఇంప్రూవ్ చేసుకొని డే టు డే దాన్ని ఎక్స్ప్లోర్ అయ్యి మార్కెట్లోకి వచ్చిన లేటెస్ట్ సాఫ్ట్వేర్స్ పైన అవగాహన పెంచుకుంటే మీరు ఖచ్చితంగా సాఫ్ట్వేర్ రంగంలో కూడా రాణిస్తారు. మీ అందరికీ ఆల్ the best.
ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో మీకు కావాల్సిన వీడియో చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఈ education కి సంబంధించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. నా టెలిగ్రామ్ గ్రూప్కి సంబంధించిన లింక్ నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. ఒక్కసారి జాయిన్ అయ్యి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, నా సలహాలు కావాలనుకుంటే నా టెలిగ్రామ్ గ్రూప్లో మీ మెసేజ్ పెట్టండి, నేను డెఫినెట్గా మీకు రిప్లై ఇస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.